Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలపు దేవుని వాగ్దానం గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనం. నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలము వేళ దేవుని సన్నిధిలోనికి మనము రాగానే మన హృదయాలను ఉద్దేశింపచేసే వాక్యము ఇది. నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును. ఈ లోకంలో మనం పరిస్థితులను బట్టి జీవించడం అలవాటు చేసుకున్నాం. సంతోషం అంటే ఆనందం, కష్టం ఉంటే నిరాశ. కానీ దేవుడు చెప్పేది వేరే. మన జీవితం పరిస్థితులపై కాదు, విశ్వాసంపై ఆధారపడాలి. విశ్వాసం అనేది కేవలం మాట కాదు. దేవుడు కనిపించకపోయినా ఆయన పని చేస్తున్నాడని నమ్మడమే విశ్వాసం. సమాధానాలు ఆలస్యమైన దేవుని సమయం సంపూర్ణమని విశ్వసించడమే నిజమైన విశ్వాసం. నీతిమంతుడు అంటే పాపము చేయని వాడు కాదు, దేవునిపై ఆధారపడి జీవించేవాడు అని అర్థం. పడిపోయినా లేచేవాడు అని అర్థం. భయపడినా ప్రార్థించేవాడు అని అర్థం. నమ్మకము తగ్గినప్పుడు కూడా దేవుని చేయి విడువని వాడే నీతిమంతుడు. ఈరోజు ఉదయం మనకు దేవుడు చెప్పుచున్న మాట ఇదే. నీవు నిన్నటి భయాలతో కాదు, రేపటి ఆశలతో కాదు, ఈ క్షణం నాపై విశ్వాసముతో జీవించు అని ప్రభు నీ జీవితాన్ని నడిపిస్తూ ఉన్నాడు. నీ అడుగులు ఆయన కళ్ళ ముందే ఉన్నాయి. కాబట్టి ఈరోజు భయంతో కాదు, విశ్వాసముతో జీవించు. నా ప్రియమైనటువంటి దేవుని వారులారా, ప్రభు మన జీవితాన్ని నడిపిస్తూ ఉన్నాడు. ఏ బాధలైనా, ఏ దుఃఖములైనా, ఏ ప్రయాసములైనా నిన్ను నడిపించేటువంటి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో వారిని నడిపిస్తూ ఉన్నప్పుడు, వారికి ఆహారం అవసరమైనప్పుడు మన్నాను కురిపించినటువంటి దేవుడు, దాహానికి నీరు కావలసినప్పుడు రాతి నుండి నీటిని కురిపించినటువంటి దేవుడు, వారి అవసరాల్లో వారి అక్కర్లో తోడుగా ఉన్న నడిపించినటువంటి దేవుడు ఈరోజు నా ప్రియమైనటువంటి దేవుని వారులారా, మన అవసరాల్లో మన అక్కర్లో కూడా మనల్ని నడిపిస్తూ మన జీవితాన్ని ముందుకు కొనసాగించేటువంటి దేవుడే మనం కలిగి ఉన్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు.
కాబట్టి ఈరోజు ఏమవుతుందో అనేటువంటి భయముతో నువ్వు జీవించకుండా విశ్వాసముతో ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన దేవుడు ఈరోజు నన్ను కూడా నడిపించడానికి సర్వశక్తి కలిగిన దేవాతి దేవుడు నన్ను కలిగి ఉన్నానని విశ్వాసంతో ముందు కొనసాగుదాం. అట్టి కృప, అట్టి ధన్యత దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా, మా కన్నులకు కనిపించని వేళలో కూడా నీవు మాతో ఉన్నావని మేము విశ్వాసం ఉంచి జీవించేటువంటి కృప మాకు దయచేయండి అయ్యా. పరిస్థితులు మారకపోయినా మా హృదయాలు నీపైనే నిలిచి ఉండునట్లు చేయుము తండ్రి. యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మీతో ఉండునుగాక. ఈరోజు విశ్వాసం మూలముగా జీవించండి. అట్టి కృప మన ప్రభు అయిన దేవుడు మనందరికీ నిరంతరము అనుగ్రహించి ఆశీర్వదించునుగాక.